పిల్లలు స్కూల్ నుంచి రాగానే స్నాక్స్గా ఇవ్వచ్చు, లేకపోతే లంచ్ బాక్స్ లాగా కూడా పెట్టవచ్చు. ఇందులో యూస్ చేసిన ప్రతి ఇంగ్రీడియంట్ కూడా ఎంతో హెల్దీ. అంతేకాదు, ఈ రెండు పొడులతో చేసినట్టయితే మరింత రుచిని ఇవ్వడం కాదంటే లొట్టలు వేసుకుని తినడం ఖాయం, మళ్ళీ మళ్ళీ అడుగుతారు. ఇంకా లేట్ చేయకుండా let's start.
అప్పటికప్పుడు చేసుకునే lunch box cum snacks recipes కోసం ముందుగా నేను ఆలుగడ్డలను అయితే బాయిల్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఒక 3 ఆలుగడ్డలు అయితే సరిపోతాయి పెద్దవైతే. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకోండి. అందులో 2 కప్పుల వరకు గోధుమ పిండిని మంచిగా జల్లెడ అనేది పట్టుకోవాలి ఇంకొంచెం స్మూత్నెస్ కోసం. అందులోనే చిటికెడు ఉప్పుతో పాటు 2 స్పూన్ల మటుకు పెరుగుని కూడా వేసుకొని ఇప్పుడు ఒక 2-3 స్పూన్లు ఆయిల్, నార్మల్ ఆయిల్ మీద వేసుకోవచ్చు, బాయిల్డ్ అవసరం లేదు. ఒక్కసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ చపాతీ డో ఏ విధంగా అయితే మనం కలుపుకుంటామో ఆ విధంగా పిండి అనేది కలుపుకొని ఇప్పుడు మీరు చూడొచ్చు ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి డో అనేది. పక్కన అనేది పెట్టుకుందాము. ఇప్పుడు ఇంకొక మిక్సింగ్ బౌల్ అనేది తీసుకోండి. అందులో ఆల్రెడీ మనం ఆలుగడ్డలని ఏవైతే బాయిల్ చేసి పెట్టుకున్నామో దాన్ని ఈ విధంగా మ్యాష్ చేసుకుంటున్నాను, లేదా గ్రేట్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు అందులోనే సగం కప్పు వరకు ఏదైతే ఉల్లిగడ్డలు ఉంటాయో సన్నగా చాప్ చేసుకుని ఇందులో యాడ్ చేసుకోండి. ఒక్కటి మాత్రమే పచ్చిమిరపకాయ సన్న సన్నగా చాప్ చేసుకుని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు చిటికెడు ఉప్పుతో పాటు కారం సగం స్పూను, పసుపు పావు స్పూను, పావు స్పూను ధనియాల పొడి, పావు స్పూను జీలకర్ర పొడితో పాటు పావు స్పూను చాట్ మసాలా ఇందులో యాడ్ చేస్తున్నాను. ఈవెన్ మీరు గరం మసాలా పొడి కూడా వేసుకోవచ్చు. ఈ పొడులే చాలా మంచిదన్నమాట. అట్ the same time మంచి ఫ్లేవర్తో పాటు మంచి టేస్ట్ అయితే ఇస్తుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఇప్పుడు అదంతా కూడా మనం కలుపుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్గా మనం డివైడ్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఆల్రెడీ మనం పిండి ఏదైతే కలుపుకున్నామో దాన్ని ఈ విధంగా కొంచెం బెలాయించుకోండి. ఏదైతే స్టఫింగ్ పట్టే విధంగా కొంచెం అనేది మనం బెలాయించుకోవాలి. ఇప్పుడు బెలాయించుకున్న తర్వాత కొంచెం మనం స్టఫింగ్ ఏదైతే చిన్న చిన్న బాల్స్గా డివైడ్ చేసుకున్నామో అది కూడా ఇందులో ప్లేస్ చేసి ఇప్పుడు క్లోజ్ చేసుకొని ఇంకొకసారి పొడిపిండి చల్లుకుంటూ కంప్లీట్గా మనం చపాతీలాగా అయితే రోల్ చేసుకోవాలి. ఈ విధంగా మనం పిల్లలకి స్నాక్స్ లేదా లంచ్ బాక్స్ రెసిపీ లాగా ఇచ్చినట్టయితే కొత్తదనంగా ఉంటుంది. ఈవెన్ వాళ్ళు ఇష్టంగా కూడా తింటారనమాట ఈ విధంగా స్టఫింగ్ కనుక చేసి మనం వాళ్ళకి ఇచ్చినట్టయితే. ఇప్పుడు ఈ ఆలు పరాటాని మనం
ఐరన్ తవ్వ పైన కొద్ది కొద్దిగా నెయ్యి లేదా నూనె అనేది రాసుకుంటూ టూ సైడ్స్ కూడా మంచిగా కాల్చుకోవాలి. ఆయిల్ బదులు మీరు నెయ్యి అయితే యూస్ చేయండి, చాలా మంచిది మన హెల్త్కి. ఎందుకంటే మన బాడీలో ఇవన్నీ కూడా విటమిన్స్, మినరల్స్ కానీ అబ్జర్వ్ కావడానికి నెయ్యి అనేది చాలా క్రూషియల్ రోల్ అయితే ప్లే చేస్తుంది. ఇప్పుడు రెండు సైడ్స్ కూడా మంచిగా కాల్చుకున్న తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని ఇంకా లాస్ట్లో బటర్ కూడా వేసుకొని అది కరుగుతున్నప్పుడు ఎందులోకైనా మనం కర్రీలో కాదు ఉత్తగా కూడా దీన్ని తినొచ్చు, చాలా బాగుంటుంది. నచ్చింది ఆలు పరాటా ఖచ్చితంగా ట్రై చేస్తారా, నిజంగా సూపర్గా ఉంటుంది. బై the way మీకు ఏ పరాటా నచ్చుతుందో నాకు కింద మీరు కమెంట్స్లో షేర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి, నచ్చకపోయినా పర్వాలేదు డిస్లైక్ కూడా మీరు చేయొచ్చు. Jitesh signing off. Thanks for watching RK's Khichdi.